Who are you fan of? మీరు మీ నలుగురు, మీకు ఎవరైనా, I mean మీ ఇప్పుడు you also as a person you would have liked someone.
Yeah.
మీరు మహేష్ గారు, మీకు ఎవరో ఒకరు నచ్చుంటారు.
సినిమా అంటే చాలా ఇష్టం.
అలాంటివన్నీ నేను ఎడిటింగ్లో లేపేస్తా. మీరు సినిమా కాకుండా,
ఇంటర్వ్యూలో లేపేస్తారా?
సినిమాలో కాకుండా జనరల్గా ఇలాగో అలాగో. సార్ మీరు ఎవరికి ఫ్యాన్? మీరు ఎవరు అంటే మీకు ఎవరైనా ఇష్టమా?
డెఫినెట్గా రాజ్ కుమార్ సార్ నుంచి అన్నావరు అని చెప్తాం మనము. అక్కడి నుంచి రజనీ సార్ అంటే నాకు చాలా ఇది ఒక డివోటీ లాగా నేను.
రజనీకాంత్ సార్కి. So you are huge fan of Rajini sir.
అవునవునవును, Rajini sir, Raj Kumar sir, NTR sir, చాలామంది.
Nice. Oh
నేను ఫిలం చూస్తేనే ఫ్యాన్ అయిపోతాను. అదేమంటే ఒక ఫిలం చూసి ఫిలం ఏమైనా నచ్చేస్తే బయటకు వచ్చే టైంలో మనం హీరోస్, మనం స్టార్. ఆ ఒక 10 minutes మనం ఎలా ఉంటుంది అంటే వచ్చి ఆటో గిటోని తీసి పారేస్తాం, అలాగే ఆ మూడ్లో ఉంటాం మనం. ఆ ఇన్స్పైర్ చేసింది కదా, అది మ్యాజిక్ ఆఫ్ సినిమా అది రియల్గా.
that's nice. సార్ మీరు ఎవరికి ఫ్యాన్?
స్పెసిఫిక్ ఒకరు కాదు కానీ I always like Jim Carrey and Rajinikanth గారు. చెన్నైలో పెరిగాను కాబట్టి రజనీకాంత్ గారు అంటే.
Rajinikanth films and all, you style, everything you like his
Yeah, everything. More than that, I like his philosophy in his films. చాలా సటిల్గా కమర్షియల్గా ఉంటుంది కానీ philosophy.
philosophy is nice. Sir మీరు?
నాకు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
అది మరి ఇందాక సినిమా అన్నారు, ఇందాక
అంటే పవన్ కళ్యాణ్ వల్ల సినిమాలు చూడడం, అక్కడి నుంచి
సినిమా ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంది. ఓకే ఓకే, అంటే I mean Pawan sir's influence and all, you like his film and everything obviously.
ఇన్ఫ్లుయెన్స్ అంటే yeah definitely, of course. అంటే మనం పుట్టి పెరిగి అదే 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 కల్చర్ మనకి, అది రిలీజియన్ మనకి అది.
Cult అది, that is nice. Sir మీరు?
క్వశ్చన్ ఒకటి మమ్మల్ని
ఆయన డేట్లు
లేదు, మాకేంటంటే
ప్రొడ్యూసర్ మాత్రం అడగకూడదు క్వశ్చన్స్ పాపం.
మా నిజంగా సీరియస్గా చెప్పాలంటే సినిమానండి.
సినిమా.
ఎందుకంటే ఈ యొక్క ఇందాక అక్కడ ఎగ్జామ్షన్ ఇవ్వలేదు కానీ నాకు ఇవ్వచ్చు. ప్రతిది ఏది హై ఇచ్చిన సినిమా ఏది చూసినా అలా మిగిలిపోద్ది అలా మైండ్లో.